Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసి అలా పోలీస్ స్టేషన్ నుంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో తులసి కాలికి గాజు పెంకు గుచ్చుకుంటుంది. ఇక సిద్ధు పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వచ్చి తులసి కాల్లో గుచ్చుకున్న గాజు పెంకుని తీస్తూ ఉంటాడు. రక్తం బాగా వస్తుంది తులసి, హాస్పిటల్కు తీసుకెళ్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదు అని తులసి అంటుంది. అయ్యో చెప్పేది అర్థం చేసుకో తులసి, రా వెళ్దాం అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇది నాకు పెద్ద నొప్పిగా అనిపించట్లేదు, ఇంతకంటే ఎక్కువ బాధలే నేను భరించాను అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో తులసి చెప్పేది విను, హాస్పిటల్కు వెళ్దాంరా అని సిద్ధు లాక్కెళ్తూ ఉంటాడు. నన్ను వదులు, ఎవరైనా చూస్తే బాగుంటుందా, పరాయి ఆడపిల్ల చేతులు ఇలా పట్టుకుంటారా అని చెప్పి సిద్ధుని తులసి నిలదీస్తూ ఉంటుంది. నేను నలుగురు గురించి పట్టించుకొని తులసి, నా అన్న వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా అన్నది మాత్రమే ఆలోచిస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ తులసి, రా తులసి, హాస్పిటల్కు వెళ్దాం, కాలు నుంచి రక్తం బాగా వస్తుంది, గాజు పెంకు బలంగా గుచ్చుకుందేమో కాల్లో అని సిద్ధు అంటూ ఉంటాడు. సిద్ధు, నువ్వు నా విషయంలో చూపిస్తున్న కేరింగ్ చాలు, ఇక ఇంతకు మించి ఎక్కువ కేరింగ్ చూపించకు, అది నీకు నాకు ఇద్దరికీ మంచిది కాదు అని తులసి చెప్తూ ఉంటుంది. నా జీవితాన్ని ఆ దొరబాబు నుంచి కాపాడే ప్రయత్నం చేశావు, కానీ నా జీవితం ఏమైనా పర్వాలేదు, నా తల్లిదండ్రులు సంతోషంగా ఉండాలని చెప్పి నేను ఆ దొరబాబుతో తాళి కట్టించుకోవాలనుకున్నాను. నువ్వు బలంగా ఆ దొరబాబుకి నాకు పెళ్లి జరగకూడదు అనుకున్నట్టే ఆ అమ్మవారు కూడా నాకు ఆ దొరబాబుకి పెళ్లి జరగకూడదు అనుకున్నట్టుంది. అందుకే తన తాళి కనిపించకుండా చేసి నా పెళ్ళి ఆగిపోయేలా చేసింది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో తులసి, ఇప్పుడు ఆ విషయాలన్నీ అవసరమా? కాలు నుంచి చూడు ఎలా రక్తం వస్తుందో అని చెప్పి సిద్ధు అంటాడు. పర్వాలేదు, ఈ దెబ్బలన్నీ నాకు అలవాటే అని చెప్తున్నాను కదా అని తులసి చెప్తూ ఉంటుంది. అసలు నువ్వు ఏం పూజ చేస్తున్నావు తులసి, కాళ్లకు చెప్పులు లేకుండా నడవటం ఏంటి అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ తాళి దొంగ దొరికే వరకు కాళ్లకు చెప్పులు లేకుండా నడవాలనుకున్నాను అని తులసి చెప్తూ ఉంటుంది. అంటే నువ్వు ఆ పూజ నా కోసం చేస్తున్నావా తులసి అని సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. సరే సిద్ధు, మనిద్దరం ఎక్కువ సమయం ఇలా మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు, ఎవరైనా చూస్తే బాగుండదు, నేను బయలుదేరతాను అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. తులసి, త్వరలోనే నీ మెడలో తాళి కట్టింది నేనేనని నీకు తెలిసేలా చేస్తాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. నువ్వు ఆ విషయం తెలిస్తే కనుక ఖచ్చితంగా చెప్పులు వేసుకుంటావు కదా, నువ్వు చెప్పులు వేసుకోవడం కోసమైనా నేను ఖచ్చితంగా నీ మెడలో తాళి కట్టింది నేనేనని చెప్పేస్తాను తులసి అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు జయనందన్ ఆఫీస్కి వెళ్తాడు. చా, నేను ఎవరికీ దొరకకుండా చాలా బాగా మెయింటైన్ చేస్తాను, కానీ ఆ సిద్ధుగడికి ఇలా దొరికిపోయానేంటి అని జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తాళిని దొంగతనం చేసింది సిద్ధు అని అందరికీ తెలియజేసి నా జాను సంతోషంగా ఉండేలా చేద్దామనుకున్నాను, కానీ విశ్వాన్ని నీటిలో తోసింది నేనేనని ఆ సిద్ధుగడికి తెలిసిపోయింది. ఆ సిద్ధుగాడు నిజాన్ని ఎప్పుడైనా బయట పెట్టవచ్చు అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు జాను ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో నుంచి పెద్ద పెద్దగా సౌండ్స్ వస్తూ ఉంటాయి. జాను ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అయ్యో, ఇంట్లో నల్ల పిల్లి ఉంది కదా, సార్కి అసలే ఆ పిల్లంటే చాలా ఇష్టం, ఆ పిల్లికి ఆకలి అవుతున్నట్టుంది, అందుకే సౌండ్స్ చేస్తున్నట్టుంది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. రోజు సారే ఫుడ్ పెడుతున్నారు దానికి, ఈరోజు నేను పెడతాను అని జాను మనసులో అనుకుంటుంది. ఇక రూమ్లో ఉన్న అజ్ఞాత వ్యక్తి గట్టి గట్టిగా సౌండ్స్ చేస్తూ ఉంటాడు. పిల్లి ఇంతలా సౌండ్స్ చేస్తుందంటే నమ్మలేకపోతున్నాను అని జాను అనుకుంటూ ఉంటుంది. హాయ్ బ్లాక్ క్యాట్, వస్తున్నాను, నువ్వు టెన్షన్ పడకు, నువ్వు సౌండ్స్ చేసి నన్ను టెన్షన్ పెట్టకు, నీకు ఫుడ్ తీసుకొని వస్తున్నాను అని జాను పిల్లికి వినపడాలని చెప్పి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. ఇక జాను డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది. బ్లాక్ క్యాట్ బాగా ఆకలిగా ఉన్నట్టుంది, పాపం పెద్ద పెద్దగా సౌండ్ చేస్తుంది అని జాను మనసులో అనుకుంటుంది. ఫుడ్ ప్లేట్లో పెట్టుకుని మెల్లగా ఆ అజ్ఞాత ఉన్న వ్యక్తి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఆ అజ్ఞాత వ్యక్తి రూమ్లో నుంచి పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక జాను భయపడుతూ ఉంటుంది. పిల్లి ఇంత భయంకరంగా అరుస్తుందని ఇప్పుడే తెలుసుకున్నాను అని చెప్పి జాను అనుకుంటుంది. పాపం దానికి బాగా ఆకలిగా ఉన్నట్టుంది, అందుకే అంతగానం అరుస్తుంది అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు జయనందన్ సీసీ కెమెరాలో జాను ఏం చేస్తుందా అని చెప్పి చూస్తూ ఉంటాడు. జాను ఏంటి ఆ రూమ్ దగ్గరకు వెళ్ళింది అని చెప్పి జయనందన్ అనుకుంటూ ఉంటాడు. వెళ్ళినా కూడా ఆ రూమ్ లాక్ ఎక్కడ ఉందో జానుకి తెలియదు కదా అని జయనందన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక జాను, అయ్యో రూమ్కి లాక్ చేసుందే, ఈ రూమ్ లాక్ ఎక్కడ ఉండుంటుంది, సార్కి ఫోన్ చేసి అడిగితే సార్ రూమ్ లాక్ ఎక్కడుందో చెప్తారు అని జాను మనసులో అనుకొని అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు జై సార్కి ఫోన్ చేస్తే సార్ బిజీగా ఉంటారేమో, అవును లాక్స్ అన్నీ కూడా ఒక రూమ్లో ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి లాక్ తీసుకొని డోర్ ఓపెన్ చేద్దాం అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. మెల్లగా స్టోర్ రూమ్ దగ్గరకు వెళ్తుంది. స్టోర్ రూమ్లో లాక్స్ అన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఒక లాక్ తీసుకుంటుంది. ఈ లాకు ఆ రూమ్దే అనుకుంటా అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. మెల్లగా ఆ లాక్ తీసుకొని పైన ఆ అజ్ఞాత వ్యక్తి ఉన్న రూమ్ దగ్గరకు వస్తుంది. మరోవైపు జయనందన్ దగ్గరికి అప్పుడే కొంతమంది మాట్లాడటం కోసం వస్తారు. ఇక వాళ్ళు వచ్చారని చెప్పి జయనందన్ జానుని సీసీ కెమెరాలో చూడటం ఆఫ్ చేస్తాడు. ఇక జాను లాక్ తీసుకొని ఆ రూమ్ దగ్గరకు వెళ్తుంది. లాక్ పెట్టి డోర్ ఓపెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. లాక్ పెట్టగానే డోర్ ఓపెన్ అవుతుంది. లాక్ ఓపెన్ అయింది. పాపం క్యాట్ అని చెప్పి జాను మనసులో అనుకొని డోర్ ఓపెన్ చేస్తుంది. డోర్ ఓపెన్ చేయగానే ఆ రూమ్లో ఆ అజ్ఞాత వ్యక్తి నల్లటి జుట్టుతో నల్లటి బట్టలతో కనిపిస్తూ ఉంటాడు. ఇక అతన్ని చూడగానే జాను తన చేతిలో ఉన్న ప్లేట్ని విసిరేసి గట్టిగా ఆ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇంకా జాను అరుపులకి అతను కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక జాను ప్లేటు కింద పడేయటంతో అన్నం కోసం ఆ అజ్ఞాత వ్యక్తి చేతులను ఆ మెస్లో నుంచి బయటకు పెడుతూ ఉంటాడు. ఇక జాను అతన్ని చూసి భయపడిపోతూ ఉంటుంది. ఇదేంటి, ఇతన్ని ఎవరో బంధించారు? జై సార్ ఇందులో పిల్లి ఉందని చెప్పారు, కానీ పిల్లికి బదులు ఇతనెవరో ఉన్నాడు. అసలు ఇతను ఎవరు? ఇతను పిచ్చివాళ్లా ఉన్నాడేంటి? అసలు ఇతనికి జైసార్కి ఏంటి సంబంధం అని చెప్పి జాను మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. అతన్ని వెళ్ళి అడుగుదామంటే అతను చెప్పే పరిస్థితిలో ఉన్నాడా లేడా? అసలు అతనేంటి అలా ఉన్నాడు అంత భయంకరంగా? అసలు అతను మనిషేనా లేకపోతే ఇంకేమైనానా అని చెప్పి జాను ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఎవరితను? ఇతనికి జైసార్కి ఏంటి సంబంధం? జైసార్ నాకు తెలియకుండా ఏదైనా దాచిపెడుతున్నారా అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. జైసార్నే అడిగితే తెలుస్తుంది. జైసార్ని అడిగితే నిజం చెప్తారా? ఖచ్చితంగా జైసార్ నా దగ్గర ఏదో దాస్తున్నారు, అదేంటో చెప్పట్లేదు. ఎన్నోసార్లు జై సారు నా దగ్గర తడబడ్డారు, అవన్నీ కూడా నాకు గుర్తున్నాయి. కానీ ఏదో తడబడ్డారులే అనుకున్నాను. కాదు, జై సార్కి తెలియని గతం ఏదో ఉంది. ఆ గతం వల్లే నా దగ్గర కొన్ని విషయాలు దాచిపెడుతున్నారు, అదేంటో తెలుసుకోవాలి అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పుడు సార్ని ఈ విషయం గురించి అడగటం కరెక్ట్ కాదు. సార్ని ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఈ విషయం గురించి అడుగుతాను అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జైనందన్ గతంలో తడబడ్డ విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ జాను తన రూమ్కి వెళ్ళి ఆ రూమ్లో ఉన్న వ్యక్తిని గుర్తు చేసుకొని భయపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ సమయంలో విశ్వగడు ఒకసారి జై సారు మంచివాడు కాదు అన్నాడు. జైసార్ గురించి విశ్వకి ఏమైనా తెలిసి ఉంటుందా అని చెప్పి జాను మనసులో అనుకొని విశ్వకి ఫోన్ చేస్తుంది. విశ్వ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. విశ్వ ఎలా ఉన్నావురా అని జాను అడుగుతూ ఉంటుంది. బానే ఉన్నాను జాను, నువ్వెలా ఉన్నావు అని విశ్వ అడుగుతూ ఉంటాడు. నేను కూడా బానే ఉన్నానురా. అవును, తులసక్క పెళ్ళికి వచ్చి సడన్గా వెళ్ళిపోయావేంట్రా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, నీకు తెలియకుండా నీ మొగుడు జైనందన్ పెద్ద కుట్ర చేశాడు జాను, అందుకే నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను అని విశ్వ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు నేను ఆ జై గురించి ఎన్ని చెప్పినా కూడా నువ్వు నమ్మే పరిస్థితిలో లేవు, వాడు నిన్ను అంతలా మాయ చేశాడు అని విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడట్లేదు అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అవును జాను, అప్పుడు జై సార్ మంచివాడు కాదు అని చెప్పావు కదా, అది నిజమేనా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఇదేంటి జై సార్ గురించి జాను ఇలా మాట్లాడుతుంది అని విశ్వ ఆలోచిస్తూ ఉంటాడు. నిన్నేరా అడిగేది, జైసార్ మంచివాళ్ళు కాదు అన్నావు, ఎందుకన్నావురా అలా? జైసార్ గురించి నీకేమైనా తెలుసా అని జాను అడుగుతూ ఉంటుంది.
జాను, ఈ విషయం గురించి నీకు ఎన్నోసార్లు చెప్దామనుకున్నాను. ప్రూఫ్స్తో సహా ఆ జయనందన్ ఎలాంటి వాడో నిరూపిద్దామనుకున్నాను. కానీ నేను ఎప్పుడు కూడా నిరూపించలేకపోయాను. ఇప్పుడు నువ్వు అడుగుతున్నావు కాబట్టి ఆ జయగాడి గురించి నీకు అన్ని విషయాలు చెప్తాను జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే ఏంట్రా సార్ని రెస్పెక్ట్ లేకుండా గాడు అంటున్నావు అని చెప్పి జాను అంటూ ఉంటుంది. వాడి గురించి తెలిస్తే నువ్వు కూడా అలాగే మాట్లాడతావు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పరా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. జాను, నీకు ఆ జయనందన్కి జాతకాలే కలవలేదు. మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటే నీకు ప్రాణగండమని పంతులు గారు చెప్పారు. పంతులు గారికి గన్ గురిపెట్టి ఆ జయగాడు జాతకాలు కుదిరినట్టు మీ నాన్నకు చెప్పించాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, సార్ అలా ఎందుకు చేస్తారా అని చెప్పి జాను అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే అతను ఏదో మనసులో పెట్టుకొని నీ మెడలో తాళి కట్టాడు. నీ మెడలో తాళి కట్టడానికి వాడు పంతులు గారిని కూడా బెదిరించాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. ఒరే విశ్వ, సార్ గురించి నువ్వు చెప్పే మాటలు నేను నమ్మలేకపోతున్నాను రా అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. నువ్వు నమ్మవని చెప్పే మొన్న ఆధారాలతో సహా నిరూపిద్దామని ఏకంగా పంతులు గారినే గుడికి తీసుకొచ్చాను. కానీ ఆ జైగాడు పంతులు గారిని అక్కడి నుంచి పంపించేశాడు జాను అని చెప్పి విశ్వ చెప్తూ ఉంటాడు. విశ్వ, విశ్వ, నా వల్ల కావట్లేదు విశ్వ, నువ్వు చెప్పే మాటలన్నీ వింటుంటే తట్టుకోలేకపోతున్నాను విశ్వ అని జాను మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.